అమ్మా వంద రోజులు మన ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో గంజాయికి చెక్కు పెట్టే బాధ్యత నాది వంద రోజుల్లో మేము చెక్క పెట్టుబోతే అసలు మొహం కూడా నేను భయపడుతున్నా తల్లి ఈ రోజు నాకు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు ఈరోజు దేవాంశ వయసు తొమ్మిది సంవత్సరాలు మీలాగా బాధితుల దగ్గర నుంచి నాకు కూడా చాలా భయం వస్తుంది బాధ కలుగుతుంది ఇదే కానీ నా బిడ్డకు జరుగుతే ఎలా ఉంటుంది నేను అదే ఆలోచిస్తాను నా బిడ్డకు జరుగుతాను నేను బ్రహ్మని పదే పదే ఇది మాడుకుంటా ఇదేంటిది గంజాయి ఎక్కడికంటే అక్కడికి వచ్చేసింది అమ్మా నిన్న కాక మొన్న విశాఖపట్నం తల్లి నిన్న ఇరవై ఐదు వేల కిలోగ్రామ్స్ తల్లి ఇరవై ఐదు వేల కేజీలు ఈ డ్రగ్స్ ని పట్టుకున్నారు తల్లి విశాఖపట్నంలో బాబు గారు ఉన్నప్పుడు ఏనాడైనా గంజాయి గురించి ఇన్నేమో తల్లి ారు ఉన్నప్పుడు ఏ నాడినా గంజాయి మన దరిదాపులు వచ్చేదా తల్లి బాబుగారు ఏం చేసేవారంటే ఇదంతా ట్రైబల్ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో పండిస్తారు తల్లి బాబుగారు డ్రోన్లు పెట్టి పంపించి ఎక్కడ పండిస్తున్నారు చూసి పోలీస్ స్పెషల్ పార్టీలు పంపించి మొత్తం తగలపెట్టించారు బాబుగారు అదే భయపడుతున్నారు అన్నిటికీ నా దగ్గర పరిష్కారం ఉంది గంజాయిని ఎట్లా మనం కంట్రోల్ చేయాలి పంజాబ్ లో ఉడతా పంజాబ్ అని సినిమా ఉంది తల్లి అమెజాన్ ప్రైమ్ లో ఉందనుకుంటా అది చూడాలి ఒకసారి అంటే ఈ డ్రగ్స్ వల్ల ఎలా ఒక తరం నాశనం అవుతుంది ఆ సినిమా మొత్తం పంజాబ్ గురించి ఈ రోజు ఉడతా ఆంధ్రప్రదేశ్ ఒక సినిమా తీసుకు ఇలాంటి ఎన్నో మంది కుటుంబాలతో నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నా ధైర్యంగా నుంచి మీరు మాట్లాడారు తల్లి ఇక్కడ చాలా మంది భయపడుతున్నారు చెప్పేదాన్ని కూడా భయపడుతున్నారు పక్కన వాళ్ళు ఏమంటారో అనే భయంతో బతుకుతున్నారు అది పోవాలి తల్లి సమాజంలో ఇది కేవలం కుటుంబానికి సంబంధించినది కాదు మొత్తం సమాజానికి సంబంధించిన విషయం అందుకే మా చాలా ముక్క కంటంతో చెప్తున్నా మొదటి వంద రోజుల గంజాయికి నేను చెక్ పెడతాను రిహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి గంజాయి ఒక తాత ఒక్క నిమిషం గంజాయి ఆప్తో ఒక భాగం కానీ అది అలవాటైన పిల్లల్ని బయటికి తీసుకొస్తాం ఒక పెద్ద పరీక్ష తను దానికి రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి అది ప్రభుత్వం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ స్వభావంగా నేను హామీ ఇస్తున్నాను